మీనరాశి వారికి ఈ వారం రోజులు ఎలా ఉంది చూద్దాం. కార్డ్ వచ్చింది టూ ఆఫ్ సోర్డ్స్. ఒక ట్రాన్స్ఫార్మేషనల్ చేంజెస్ అన్నది మీ లైఫ్లో రాబోతుంది. కానీ మీకు డిసిషన్ తీసుకునేటువంటి కెపాసిటీ లేదు కాబట్టి ముందు వెనక ఆలోచిస్తున్నారు. కానీ కట్ త్రోట్ కాంపిటీషన్ అన్నది ఈ వారం రోజుల్లో తప్పకుండా మీరు ఎదురు చూస్తారు. అంటే తప్పకుండా అది రావచ్చు. దానికి మీరు సరైన నిర్ణయం తీసుకోవడం వల్ల అది క్లియర్ అవుతుంది. అలా కాకుండా మీరు ఆలోచిస్తూ కూర్చుంటే మీకు వచ్చే అవకాశం జారిపోతుంది. కాబట్టి ఒక డైనమిజం ఒక మీలో తీసుకొచ్చి ఒకలాగా మీలో ఉన్న సందిగ్ధత, ఒకలాగా అనుమానం, doubts, self doubt, self confidence లేకపోవడం, నేను చేయలేను, చేస్తాను, చేయవచ్చు, చేయవద్దు, వాళ్ళని అడుగుదాం, వీళ్ళని అడుగుదాం అన్న దాంట్లో కాలవ్యయం చేయకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఒక ట్రాన్స్ఫార్మేషన్ని ఎంబ్రేస్ చేయండి. తప్పకుండా మీ లైఫ్లో చేంజెస్ వస్తుంది.